ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా road development corporation chairman Malreddy Ramreddy, Turkayamjal municipality chairperson Malreddy Anuradha Ramreddy, స్థానిక కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు మరియు మున్సిపాలిటీ సిబ్బంది, ఇతర అధికారులతో కలిసి స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో పాల్గొన్నారు. కాలనీల్లో పర్యటిస్తూ సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పాఠశాల విద్యార్థులకు పరిశుభ్రత గురించి అవగాహన కల్పించారు. ఖాళీ ప్రదేశాల్లో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో ప్రజలు భాగస్వాములై కాలనీలలో ఉన్న సమస్యలను పరిష్కరించుకోవాలని కోరారు. త్వరలో అత్యధిక నిధులతో మున్సిపాలిటీ పరిధిలో పలు రహదారుల నిర్మాణాలు ప్రారంభిస్తున్నట్లు తెలిపారు.
పెట్టి తయారు చేసారు. ఇది ఆ గుడి గుడి అయితే చేసుకొని మేము చేస్తాం. ఇప్పుడు మనం నిలబడి చూసిన అడ్డం రోడ్డుకి వెళ్తాం. రోజులు తిరుగుతున్నాం, ఎక్కడ చూసినా ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు ఉంటే వాళ్ళు ఒక ఎనిమిది ఫీట్లు పది ఫీట్లు, వీళ్ళు ఒక ఎనిమిది ర్యాంపులు వేస్తున్నారు. మీకే కష్టం కదా. కావాలంటే సైడ్లు కానీ వెనకకు కానీ ఏమైనా ఇబ్బందులు ఉంటే ఓ ఫీట్ అటు ఇటు ఎరిగినా పెద్ద మేము పట్టించుకోదని మేము మా కౌన్సిలర్లకు కూడా చెప్పినాం, మా కమిషనర్ గారికి కూడా చెప్పినాం, టౌన్ ప్లానింగ్ వాళ్ళకు కూడా చెప్తున్నాం. రోడ్డు విషయంలో మీరు కాంప్రమైజ్ కాకుండా ఒకనాడు కావాలంటే స్పెషల్ డ్రైవ్ పెట్టి అన్ని కొట్టేస్తే నెక్స్ట్ కట్టబోయేటోళ్ళన్నా కనీసం రోడ్లకు రాకుండా ఉంటారు. అది మాకు మేము మాకు పర్సనల్ కాదు, దాంతో మీకే మీకు ఇబ్బందులు అవుతాయనే ఉద్దేశంతో దాన్ని కఠినంగా నిర్ణయం తీసుకున్నాం. ర్యాంపులు లేకుండా ఉంటే ఈ ఉన్న రోడ్లు కూడా ఇప్పుడు ఈ సీసీ రోడ్ వేస్తే వాల్ టు వాల్ మళ్ళీ మిగతాది మట్టి పోసి కంప్లీట్గా రోడ్డు పెద్దగా అయ్యే విధంగా చేయమని చెప్తా ఉన్నాం. అధికారులకు కూడా ఖచ్చితంగా అట్లనే చేస్తారు. మీరందరు సహకరించండి. అట్లనే ఈ క్లీన్ అండ్ గ్రీన్ దాని మీద కూడా మీరు అందరు కోఆపరేట్ చేస్తే అన్ని, ఎందుకంటే వెనకటనంటే గ్రామాలలో ఉండే ఉండే ఇవి గ్రామాలు కాదు కాలనీలు, మీకు అన్ని విషయాలు తెలుసు, మీకు చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు మున్సిపాలిటీలు ఏర్పడ్డ తొమ్మిది గ్రామాలకు అప్పట్లోనే మల్రెడ్డి రంగారెడ్డి గారు ఎమ్మెల్యే ఉండి మేము మండల ప్రెసిడెంట్ ఉన్నప్పుడు నూటికి నూరు శాతం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ సీసీ రోడ్లు కానీ కంప్లీట్ చేసినాం. పాత విలేజ్లు ఇప్పుడు కమ్మగూడెం ఉంది, ఒక ఏడు వందల జనాభా ఉండే ఆ రోజు నేను మండల ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఏడు వందల జనాభా ఉండే, ఇవాళ పదివేల జనాభా అయింది, పది పన్నెండు వేల జనాభా అయింది. కాబట్టి మీ అప్పట్లో కంప్లీట్ అయినా ఆ ఊర్లల్లో ఏం పనులు తీసుకోకుండా మేము అంటే కౌన్సిలర్లను కూడా అందరినీ కూర్చోబెట్టి చెప్పిన ఈసారి పూర్తిగా కాలనీలలోనే రోడ్లు వేద్దామని చెప్పినాం. దానికి మీరు అందరూ సహకరించండి, ఒక్కొక్కటి కంప్లీట్ చేస్తామని సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాం.